ఓకేనా ఫ్రెండ్స్, స్టెప్కి ఫ్రంట్ అండి ఇది. అలాగే వీటికి రే రైజర్ కూడా ఉంటాయి. రైజర్లు కిందన ఉన్నాయండి. అది ల్యాండింగ్. రైజర్లు కిందన ఉన్నవి చూసారు కదా. ఇది అడుగు అడుగు ఉన్నది అది three hundred into nine hundred, ఇది two hundred into nine hundred mm ఎంఎంలు two hundred అంటే ట్వంటీ. ఇది వచ్చేసరికి six hundred into nine hundred mm. చూసారు కదా, సేమ్ కలర్.
ఏం కలరా?
ఇది కూడా స్టెప్స్కి. ఇదిగోండి ఓనరు, ఓనర్ సాబ్ అతను. ఏమక్క భోజనాలు చేసేద్దామా?
ఐదేనికి
ఆల్రెడీ చూడండి, ఇగో ఒక బాత్రూమ్ కూడా వేయడం జరిగింది మన వాళ్ళు. ఐదు ఇక్కడ ఉంటే తీసి ఇక్కడే పెట్టాను కదా నేను,
ఇది వెళ్ళిపోయి పైకి
పైకి పట్టుకెళ్ళి చూడమ్మా ఈ పిసులమ్మ చూడండి, సముద్రంలో చక్కగా ఈత కొడుతున్నాయి. పైకి వెళ్దాం ఇప్పుడు. పైన బాత్రూమ్ టైల్స్ వేశారు కదా, అది చూపిద్దాం. అలాగే టైల్ ఒక రూమ్ అయిపోయింది కదా, ఇదంతా బాల్కనీ ఆల్రెడీ ఇసుక వేయడం జరిగింది. ఫ్లోర్కి అమ్మకాలు కూడా వేయడం జరిగింది, మనం చూసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక్కడ చూడండి, క్లియర్గా కనబడుతుంది. Flooring two by four tiles granite డిజైన్లో ఉన్నాయి కదా, కొంచెం గ్రానైట్ అండ్ టాప్ మొజాయిక్ ఉంది కదా, ఆ టైప్ ఆఫ్ డిజైన్ ఇది. సో ఇది బాగా ఫేమస్ అండి ఇది, ఈ డిజైను. ఇప్పుడు అన్నీ డిజిటల్ వచ్చేస్తున్నాయి. సో ఇది డబల్ చార్జ్ అండి టైలు. డబల్ చార్జ్ టైల్ అంటే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది. ఈ లేరు పూత డిజైన్ వేయడం, దీన్ని మనం డబల్ చార్జ్ అని పిలుస్తాం. డిజిటల్ టైల్స్ అనేది కూడా మీకు ఆల్రెడీ చూపించడం జరిగింది. డిజిటల్ అంటే ఓన్లీ పూత, ఇలా మన బాత్రూమ్ టైల్స్ ఎలా ఉన్నాయో అలానే ఉంటాయండి, ఓన్లీ డిజిటల్. కాకపోతే బాడీ మెటీరియల్ వచ్చేసరికి వెట్రిఫైడ్. ఇది వెట్రిఫైడ్ డబల్ సైడ్. ఓకే, హలో శుభం బాయ్, ఇది తెలుగు అండి. బన్గయ్య బాయ్ గర్ర అని పెట్టారు. House tiles.